స్టవ్ మీద కళాయి పెట్టుకొని కళాయి వేడైన తర్వాత నూనె వేసుకోవాలండి. నూనె నేను రెండు టేబుల్ స్పూన్లు వేసాను. నూనె వేడైంది, తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత టమాటాలు కూడా వెంటనే వేసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, పసుపు కొద్దిగా ఒకసారి కలుపుకోవాలి అంతా. మూత పెట్టుకొని వంకాయ టమాటా మగ్గేంత వరకు బాగా మెత్తగా ఉడికించుకోవాలి. కారం వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఉప్పు సరిపోయిందండి. ఇప్పుడు నీళ్ళన్నీ ఇనికి ఇలా ఇనికేంత వరకు, ఇంకా వంకాయ ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుందాం. ఇంకా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. కూర రెడీ అయిపోయింది. అంతేనండి, సింపుల్గా వంకాయ టమాటా కర్రీ చాలా ఈజీగా ఉంటుంది, అంతే టేస్ట్గా ఉంటుంది. చివరిగా కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి, అయిపోయింది, రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండ్ టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.